ఏ ఊరు నుంచి సార్ మీరు?
Happy morning sir.
Sir happy morning sir.
Khilla Ghanpur Sattaiah.
Sir Sattaiah sir, happy morning.
Good morning sir, Narayana Swamy.
Good morning, happy morning sir. Good evening.
నమస్తే sir, Anakapalli A Venkatrao.
Yes Venkatrao sir, good morning, good evening sir.
Good evening sir.
Good evening all of you.
Sir good
evening sir, Mangal from Hyderabad.
Good evening sir, Banarasi Hyderabad.
Good evening Prakash, Manyam జిల్లా.
Yes Prakash sir.
Good evening sir, Banarasi Hyderabad.
Good evening Ashwath Reddy from Hyderabad.
Gopal. Ashwath Reddy sir, good evening.
Good evening sir, Nandyal Gopal.
From Hyderabad.
Good morning sir, Banarasi Uppal.
Good evening sir.
Good evening
sir.
Sir Venkatesh Shamshabad.
Yes sir, good evening sir. Good evening, good evening.
Good evening sir, Gopalachari Mallepally.
అందరికీ పేరు పేరున గుడ్ ఈవినింగ్. దయచేసి ఏమనుకోకండి, మ్యూట్ చేస్తాను, మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం.
Good evening.
Yes అండి. సో మనము ఎవరైనా సరే బాగున్నారా అని మనకు అడిగితే మనం ఏం చెప్తాం? బాగున్నాము అని చెప్తాం, అవునా కదా? అయితే నిజంగా బాగున్నామా అని మనకు మనం ప్రశ్నించుకుంటే ఏదో వాళ్ళు అడిగినారు కాబట్టి బాగున్నామని చెప్తాము. కానీ మనకున్నటువంటి ఏదైనా సరే హెల్త్ ఏమన్నా బాగలేకపోతే వాళ్ళకి వెంటనే మీరు అడిగిన వెంటనే బాగున్నాను అని చెప్తారు, కానీ నాకు ఆరోగ్యం ప్రాబ్లం ఉంది అని చెప్తాము. ఏదైనా హెల్త్ ఇష్యూ గురించి ఏమైనా చెప్పుకుంటామో చెప్పము. లేదా ఏదైనా మీకు ఫైనాన్షియల్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అప్పుడు కూడా మీరు బాగున్నారా అని అడిగితే మీరు బాగున్నారని చెప్తారు, కానీ ఆ ఫైనాన్స్ ప్రాబ్లం చెప్పము. అంటే నిజంగా మనం చెప్పాల్సి ఉంటే మనము అబద్ధం చెప్తున్నాం. బాగున్నావా అంటే బాగున్నాను అని అబద్ధం అనేది చెప్తున్నాం. అయితే ఇది అంటే నటిస్తున్నాం. అంటే అంటే అందరూ కాదు, ఎగ్జాంపుల్ అంటే అందరూ కూడా ఏమున్నా కూడా అన్ని మనం చెప్పలేం కదా, బయట వ్యక్తులకి మనం చెప్పలేం మన ప్రాబ్లమ్స్ అన్ని. వాళ్ళు బాగున్నా అడిగినప్పుడు మనం బాగున్నామనే చెప్తుంటాం, అవునా కదా? ఈ విధంగా మన అంటే ఒక లై చెప్తున్నాం, ఒక అబద్ధం అనేది చెప్తున్నాం. అయితే నిజంగా మనం అబద్ధం అంటే మనం బాగున్నావా అంటే అర్థం ఏంటంటే ఆరోగ్యం బాగుండాలి ఫస్ట్. ఇప్పుడు మనం బయట ఆయన బాగున్నాడు అంటే రెండు రకాల అర్థం వస్తుంది. అంటే హెల్తీ వైజ్ బాగున్నాడు, బాగా డబ్బున్నోడు అని అంటాం అనమాట. ఆయన బాగా బతికినాడు అని చెప్పి అంటే ఏ విధంగా హెల్తీగా వెల్తీగా రెండు బతికిన వ్యక్తిని బాగా బతికినాడు అని చెప్పి అంటాం అనమాట, అవునా కదా? ఆ విధంగా రెండు ఉన్నప్పుడే, ఆరోగ్యము ఐశ్వర్యము రెండు ఉన్నప్పుడే బాగున్నాను అని చెప్పే అర్హత మనకు వస్తుంది. కానీ మనమైతే ఏదో సామాన్యంగా అందరూ కూడా అడిగినప్పుడు యూజువల్గా క్యాజువల్గా మనము బాగున్నాను అని చెప్తున్నాం. కానీ నిజంగా మనం హార్ట్ఫుల్గా బాగున్నాను, ఎస్ I'm super, ఎవరిని అడిగితే నేను ఎక్సలెంట్గా ఉన్నాను, సూపర్గా ఉన్నాను అని చెప్పే అర్హత ఎప్పుడు వస్తుందంటే హెల్తీగా వెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే మనకు వస్తుంది. ఈరోజు అలాంటి అవకాశము, హెల్తీగా వెల్తీగా ఉంటూ ఒక మంచి లైఫ్ లీడ్ చేసేటువంటి అవకాశం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దట్టు ఒక సక్సెస్ పర్సన్ అనమాట. ఆల్రెడీ ఇందులో ఒక మంచి ర్యాంక్ సంపాదించినటువంటి, 5 స్టార్ సంపాదించినటువంటి ఒక లీడర్, ఎక్సలెంట్ లీడర్ ఎస్ఎస్ఆర్ గారి ద్వారా మనం ఈరోజు ఈ యొక్క ఆపర్చునిటీ గురించి తెలుసుకుందాం. సో ఆయన్ని హార్ట్ welcome చేద్దాం. Sir, yes sir, SSR sir, welcome.
Yes sir, yes sir, thank you sir, thank you for your warm welcome. Yes sir, నా వాయిస్ క్లియరా sir?
Yes sir, yes sir, clear sir.
Yes sir, yes sir, thank you sir. Yes అండి, good evening all of you. So ఈరోజు ఎవరైతే ఈ సెషన్ కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ కూడా welcome అండి. ఎందుకంటే ఏదో ఒక కొత్త విషయాన్ని ఈరోజు చెప్తారు 7:30కి, అది మీరు వినటానికి రండి అని చెప్పేసి మీ యొక్క ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ, అలానే మీ ఇంట్లో ఉన్నటువంటి బంధువులు కానీ వీళ్ళందరూ పిలుస్తుంటారండి. ఆ కొత్త విషయాన్ని ఏంటి అనేది ఈరోజు ఒక 30 మినిట్స్లో మీ అందరికి కూడా క్లియర్గా చెప్తామండి. సో ఒక్క విషయం అయితే క్లియర్గా చెప్పగలమండి, ఖచ్చితంగా ఈ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత మీరు వాళ్ళకి thanks చెప్పకుండా ఉండలేరండి, అది మాత్రం గ్యారంటీ. సో వితౌట్ డిలే మనం ప్రజెంటేషన్ స్టార్ట్ చేసుకుందామండి. సో వన్స్ అగైన్ కొత్తగా వచ్చిన వాళ్ళకి, అలానే ఆల్రెడీ ఉన్నటువంటి మా లీడర్స్ అందరికీ, మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి వన్స్ అగైన్. ఎస్ సార్, నా యొక్క స్క్రీన్ క్లియరా sir?
Yes sir, yes sir, clear sir.
Yes sir, yes sir, thank you sir, thank you sir. Yes friends, Newyoung అండి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి కంపెనీ పేరు వచ్చేసరికి న్యూయంగ్ అండి. వెల్నెస్ని డెవలప్మెంట్ చేయటం ద్వారా మన యొక్క జీవితాల్ని సుసంపన్నం చేసుకోవడానికి ఈ యొక్క న్యూయంగ్ కంపెనీ అనేది అవతరించిందండి. సో ఈ యొక్క న్యూయంగ్ కంపెనీకి మీ అందరికీ కూడా welcome చేస్తున్నాము అండి. స్వాగతం, సుస్వాగతం. మెయిన్ ఏంటండి, వెల్నెస్. వెల్నెస్ ఇండస్ట్రీలో మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతుంది న్యూయంగ్ అనేటువంటి ఒక కంపెనీ. ఎస్ అండి, ఇక ఏంటి న్యూయంగ్ యొక్క కంపెనీ యొక్క ప్రొఫైల్ ఏంటని ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఇది ఒక సింగపూర్ బేస్డ్ కంపెనీ అండి. అదేవిధంగా ఒక కొత్త ఆవిష్కరణతోటి, ఒక నూతనమైనటువంటి స్టెమ్ సెల్ టెక్నాలజీ తోటి, అత్యున్నతమైనటువంటి టెక్నాలజీ తోటి మన ముందుకి వస్తున్నటువంటి కంపెనీ అండి న్యూయంగ్ కంపెనీ. అలానే ఈ కంపెనీ యొక్క కోర్ వాల్యూస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, కొత్తగా కొత్తగా ఆవిష్కరణ చేయటం అనేది ఒక ఎత్తు అయితే, అలానే సమగ్రతతోటి వర్క్ చేసుకోవటం అనేది ఒక ఎత్తు అయితే, అలానే టీం వర్క్ ద్వారా ఈ యొక్క సిస్టాన్ని నడిపించటం అనేది ఒక one of the core value అండి. ఇక కంపెనీ యొక్క మిషన్ అలానే విజన్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే, అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో వెల్నెస్ ఇండస్ట్రీలోనే ఒక విప్లవాన్ని తీసుకురావడం అనేది ఈ యొక్క కంపెనీ యొక్క మిషన్ అండి. అలానే కంపెనీ యొక్క విజన్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే, మెరుగైనటువంటి సమాజ శ్రేయస్సు కోసం అండి. ఏంటది? మెరుగైనటువంటి సమాజాన్ని నిర్మించటం కోసం ప్రతి ఒక్క వ్యక్తుల్ని కూడా శక్తివంతంగా చేయటం అనేది ఈ యొక్క కంపెనీ యొక్క విజన్గా పెట్టుకుందండి. చూడండి, ఎంత పెద్ద కోర్ వాల్యూస్ ఉన్నటువంటి కంపెనీ అంటే మీరందరికీ కూడా నిజంగా ఆశ్చర్యానికి గురయ్యేటువంటి ఒక కంపెనీ అండి మన న్యూయంగ్ కంపెనీ. అలానే ఈరోజు మనకి ఏం అవసరం అండి? ప్రతి ఒక్కరికి అవసరమైంది health and wealth. Health and wealth. మరి హెల్త్ అండ్ వెల్త్ ప్రతి ఒక్కరికి కావాలి కదా, మరి ఎక్కడ దొరికిద్ది? చాలా మంది టక్కుని చెప్తారండి, హెల్త్ ఎక్కడ దొరికిద్ది అంటే హాస్పిటల్లో అంటారండి. నిజమేనండి, హెల్త్ ఎక్కడ దొరికిద్ది? హాస్పిటల్లో దొరికిద్ది. హాస్పిటల్లో మీకు ఏదన్నా రోగం ఉంటే ఆ రోగానికి రెమెడీ దొరికిద్దండి, కానీ హెల్త్ అనేది మీకు అక్కడ లభించదు. అసలు ఏంటండి హెల్త్ అంటే? హెల్త్ అంటే ఏంటి? ఎస్ సార్, నేను శుభ్రంగా పైకి చూడటానికి బాగున్నాను, నేను హెల్తీగా ఉన్నట్టేనా? నో అండి. హెల్త్ అంటే శారీరకంగానే కాదు, మానసికంగా కూడా, శారీరకంగా, మానసికంగా అండ్ సామాజికంగా కూడా మీరు ఎప్పుడైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారో అప్పుడు మాత్రమే మీరు హెల్తీగా ఉన్నట్టండి.
సో ఒకప్పుడు హ్యాపీగా సాయంత్రం వరకు పనిచేసుకునే వాళ్ళు వచ్చారు, హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా నిద్రపోయేవాళ్ళండి. ఈ రోజు ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఎంతమంది టెన్షన్ లేకుండా ఉంటున్నారండి? చూస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ టెన్షన్లేనండి. సో చిన్న పిల్లగాళ్ళని చూసినట్లయితే వాళ్ళకేమో స్కూల్లో ఆ పాఠాలు చదవండి, ఈ పాఠాలు చదవండి అని చెప్పేసి వాళ్ళకొక టెన్షను. పెద్దవాళ్ళు చూసుకుంటే ఇన్కమ్ ఎలా సంపాదించుకోవాలని చెప్పేసి వాళ్ళకొక టెన్షను. ఈ టెన్షన్తో కాకుండా మళ్ళీ మనం తీసుకున్నటువంటి ఫుడ్ కూడా మొత్తం పాయిజన్ అండి. మరి ఇన్ని రకాలుగా మనం మన యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. సో అవకాశం లేదు ఇప్పుడు. అందుకే ఆల్టర్నేటివ్ మెడిసిన్గా మనకి ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి మనకి రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ హెల్త్తో పాటుగా వెల్త్ కూడా ఉందండి. వెల్త్ అంటే ఏంటండి? సంపద. సంపద అంటే ఏదో ఏ రోజుకు ఆ రోజు ఒక పూట గడుపుకోవటం అది సంపద కాదండి. ఒక నెలకో 2 నెలలకో సరుకులు తెచ్చుకొని ఎస్ ఈ నెల వరకు నేను ఈ యొక్క తీసుకున్నటువంటి సరుకులతోటి సంపద అంటే మీ యొక్క తరతరాలకి అయితే దాన్ని మనం సంపద అంటామండి. అందుకే ఇక్కడ ఆరోగ్యం తీసుకోండి, అట్ the same time మీ యొక్క సంపదను కూడా తీసుకోండి అని చెప్పేసి మనకి న్యూ యంగ్ కంపెనీ చెప్తుందండి. దీనికి సొల్యూషన్ ఏంటి అనేది మనం నెక్స్ట్ స్లైడ్లో ఒక్కసారి చూద్దామండి. ఎస్ అండి, ముందుగా హెల్త్, ఆరోగ్యాన్ని మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్ అండి క్యూర్ సెల్. ఇక్కడ మీరు ఈ ఫోటోలో చూడొచ్చు, ఇది క్యూర్ సెల్. ప్రొడక్ట్ పేరు ఏంటండి? Cure cell. ఇందాక మనం కంపెనీ పేరు చెప్పుకున్నాం న్యూ యంగ్. ఇప్పుడు ప్రొడక్ట్ పేరు చెప్పుకుంటున్నాము. ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి క్యూర్ సెల్. క్యూర్ సెల్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, స్టెమ్ సెల్ టెక్నాలజీ అండి. Stem cell technology. Stem cell అంటే ఏంటండి? మదర్ ఎగ్ ఏదైతే ఉంటుందో, అంటే స్టార్టింగ్లో మనము మన మదర్ యొక్క కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ ఒక చిన్న కణంలాగా ఉంటామండి. ఆ కణాన్ని స్టెమ్ సెల్ అంటారు. అదే స్టెమ్ సెల్ కొంచెం కొంచెంగా విభజన చెందుతూ కాళ్ళు, చేతులు, ముక్కులు, చెవులు, కళ్ళు అన్ని అవయవాలు ఏర్పడి ఈ యొక్క రూపకం అంటే ఒక బేబీ లాగా మనం బయటకు వస్తామండి. దాన్నే స్టెమ్ సెల్ అంటారు. ఫస్ట్ కణాన్ని ఏమంటారు? స్టెమ్ సెల్ అంటే తెలుగులో మూల కణం.
మరి ఇప్పుడు ఆ స్టెమ్ సెల్ ఎక్కడ స్టోర్ అయి ఉంటే వాళ్ళ యొక్క బొడ్డు తాడులో స్టోర్ అయి ఉంటుంది. ఆ బొడ్డు తాడులో స్టోర్ అయినటువంటి ఆ స్టెమ్ సెల్ని ఇప్పుడు చాలా మంది స్టెమ్ సెల్ బ్యాంక్లో పెట్టుకుంటున్నారండి. ఎందుకు అంటే ఎప్పుడన్నా ఆ బేబీకి ఏదన్నా ప్రాబ్లం వస్తే, సపోజ్ హార్ట్ ప్రాబ్లం అనుకోండి, అక్కడ ఉన్నటువంటి స్టెమ్ సెల్లో ఉన్నటువంటి కణాలని ఇక్కడ ఇంజెక్ట్ చేయడం ద్వారా చాలా త్వరగా ఆ బేబీకి రికవరీ అవుతుందండి. మరి అక్కడ ఉన్నటువంటి బొడ్డు కణంలో ఉన్నటువంటి మూల కణం ఆ బేబీకి మాత్రమే పనిచేస్తుందండి. ఇప్పుడు ఈ యొక్క కంపెనీ ఏం చేస్తుందంటే ఇదే టెక్నాలజీని ఫ్రూట్స్లో తీసుకొచ్చారండి, కాయలలో తీసుకొచ్చారు. కాయలలో కూడా మెయిన్గా కొన్ని కాయలు తీసుకోవడం జరిగిందండి. వాటిల్లో మెయిన్ ఏంటంటే గ్రీన్ యాపిల్. Green apple. So ఇది ఎందుకు స్పెషాలిటీ ఏంటంటే హైలీ యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నటువంటి ఫ్రూట్ అండి. అలానే ఈ యొక్క ఏదైతే గ్రీన్ యాపిల్ ఉందో ఒక ప్రత్యేకమైనటువంటి తోట మాత్రమే మనకి అవైలబుల్ ఉంటుందండి. మరి దీని ద్వారా ఒక అత్యాధునికమైనటువంటి పరిజ్ఞానంతో దీంట్లో ఉండేటువంటి మాలస్ డొమెస్టికా అనేటువంటి ఇంగ్రీడియంట్ని బయటికి తీసి మనకి అందిస్తున్నారండి స్టెమ్ సెల్ టెక్నాలజీలో. ఎవరండి? స్విట్జర్లాండ్ వాళ్ళు. ఇది ఒక ఇంగ్రీడియంట్. ఇక దాంతో పాటుగా సినర్జిస్టిక్ బ్లెండ్ అండి. సో మిశ్రమం, ఏ మిశ్రమం? హై యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నటువంటి ఫ్రూట్స్, అలానే రిచ్ పోషకాలు అండి, ఎక్కువ పోషకాలు ఉన్నటువంటి ఫ్రూట్స్, దానిలో కూడా నేరేడు జాతికి సంబంధించినటువంటి కొన్ని ఫ్రూట్స్ తీసుకొని, అకాయ్ బెర్రీ, బ్లూబెర్రీ లాంటి కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వాటి యొక్క అలానే టోటల్ ఆరోగ్యానికి మనకి ఇక్కడ దోహదపడేలాగా తయారు చేస్తున్నారండి ఈ కంపెనీ వాళ్ళు. సో ఇవి రెండు మెయిన్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్గా మనకి ఇక్కడ హెల్త్ విషయంలో ఒక రెవల్యూషన్ తీసుకొస్తుంది మన యొక్క క్యూర్ సెల్ అనేటువంటి ప్రొడక్ట్ అండి లూయన్ కంపెనీలో. మరి ఎస్ it is okay అని చెప్పడానికి ఎవరున్నారంటే ప్రపంచ నాణ్యత కలిగినటువంటి, ప్రపంచ నాణ్యతని సర్టిఫై చేసినటువంటి సర్టిఫికెట్లు మనకి ఇక్కడ ఉన్నాయండి. సో ఇక్కడ చూడొచ్చు మెబెల్లే బయోకెమిస్ట్రీ, అలానే 100% న్యాచురల్ ప్రొడక్ట్, GMO free, అలానే హలాల్ సర్టిఫికెట్స్, హెకాప్, ఇలా చూడండి ఎన్ని రకాలైనటువంటి గ్యారంటీలు మనకి ఇచ్చారంటే అన్ని రకాలైనటువంటి గ్యారంటీ ఉన్నటువంటి కంపెనీల ద్వారా మనం సర్టిఫికెట్ తీసుకోవడం జరిగిందండి.
ఇవన్నీ కూడా ప్రొడక్ట్లు గ్యారంటీ అని చెప్పేసి ఇన్ని రకాలైనటువంటి ఇంటర్నేషనల్ కంపెనీలు మనకి సర్టిఫై చేయడం జరిగిందండి ఈ యొక్క న్యూయంగ్ కంపెనీకి. మీరు నేను చెప్పామనుకోండి ఇవన్నీ మాకు తెలుసులే అంటారు, బట్ కంపెనీ స్టాండర్డ్గా ఉండాలంటే, ప్రపంచ నాణ్యతగా ఉండాలి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలు స్టాండర్డ్ సర్టిఫికెట్స్ అనేది మనకి చాలా చాలా అవసరం అండి. అదేవిధంగా ఏం తీస్తారు క్యూర్సెల్లో మెయిన్గా సోర్స్ ఏంటంటే ఇక్కడ మనకి చూపిస్తున్నారు చూడండి, గ్రీన్ యాపిల్ మాలస్ డొమెస్టికా, అలానే రెడ్ గ్రేప్స్ అండి, రెడ్ గ్రేప్స్, సోలార్ వైటిస్. సో దీంతో పాటుగా మొక్కల యొక్క మూల కణాన్ని తీసినటువంటి ఫైటోసెల్ టెక్నాలజీ ద్వారా మొక్కల యొక్క మూల కణాల నుంచి, ఇందాక అనుకున్నాం కదా స్టెమ్ సెల్ అంటే మూల కణం అని, మొక్కల యొక్క మూల కణాలు తీసినటువంటి కొన్ని ఇంగ్రీడియంట్ ద్వారా మనకి ఈ యొక్క క్యూర్ సెల్ అనేటువంటి ప్రొడక్ట్ మనకి ఇవ్వడం జరుగుతుందండి. మరి ఏం చేస్తుందండి ఈ ప్రొడక్ట్ అంటే ఇక్కడ చూడండి మనకి ఇస్తున్నారు కణాలని పునర్జీవనం చేయటం అండి. కణాలని మళ్ళీ పునర్జీవితం చేయటం అంటే మళ్ళీ వాటిని కొత్త కణాలుగా సృష్టించటం. అలానే పునరుద్ధరణ కొత్తగా డెవలప్ చేయటం. అలానే ఏదన్నా సెల్ కరెక్ట్గా లేకపోతే దాన్ని రిపేర్ చేయటం. అలానే పునరుత్పత్తి చేయటం, కొత్త కణాలని మళ్ళీ సృష్టించటం అండి. చూడండి ఎన్ని రకాలుగా పనిచేస్తుందంటే టోటల్గా కణ కణానం అండి. కణ కణం నుంచి అంటే నడినెత్తి నుంచి అరికాల వరకు కూడా మనమంతా కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా కణాల ద్వారా నిర్మితమైనటువంటి ఈ బాడీ కాబట్టి ఎక్కడైతే మీ యొక్క కణాలు డ్యామేజ్ అయినాయో అక్కడికి వెళ్ళి పనిచేస్తుందండి ఇది. సో ఈ విధంగా మనకి ఉపయోగపడుతుందండి. ఇక దీంతో పాటుగా ఇంకేమైనా దీంట్లో ఉన్నాయంటే ఇంకా ఉన్నాయండి. చూడండి ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి అకాయ్ బెర్రీ ఫ్రూట్ అండి. యాంటీ ఆక్సిడెంట్ అండ్ విటమిన్స్ ఉన్నటువంటి అకాయ్ బెర్రీ ఫ్రూట్, అలానే బ్లూబెర్రీ, అదేవిధంగా chlorella, astaxanthin, barley grass, అలానే black cohosh and plant based 369 అండి ఒమేగా. ఇవన్నీ కూడా ప్యూర్లీ వెజ్ అండి. ప్యూర్లీ నార్మల్గా తీసినటువంటి అంటే మొక్కల్ని తీసినాయండి, మొక్కల్ని తీసినాయి కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా క్యూర్ సెల్ని మనకి సోర్స్ చేసుకొని మనకి అందిస్తున్నటువంటి ఒక ప్రొడక్ట్ మన యొక్క క్యూర్ సెల్ అండి, క్యూర్ సెల్ ప్రొడక్ట్. ఎస్ అండి, ఎస్ క్యూర్ సెల్ అంటున్నారు. మరి దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి? చాలా సింపుల్ అండి. మీరు ఇక్కడ ప్యాకెట్ కనబడతా ఉంది కదండి, ఇక్కడ ఒక ప్యాకెట్ కనబడతా ఉంది. ఈ ప్యాకెట్లో ఒక 20 సాసెట్స్ మీకు ఉంటాయండి. 20 సాసెట్స్, ఒక్కొక్క సాసెట్లో 2 గ్రామ్స్, 2 గ్రాముల పొడి ఉంటుందండి. Daily early morning empty stomach తోటి బ్రష్ చేసుకున్న తర్వాత అయినా తీసుకోవచ్చు, బ్రష్కు ముందైనా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. అలా ఒక సాసెట్లో ఉన్నటువంటి 2 గ్రాముల పొడిని కట్ చేసుకొని నాలుక కింద మనం పోసుకోవాలండి ఆ పొడిని మొత్తాన్ని. అలా పోసుకున్న తర్వాత వెంటనే మింగేయకుండా మ్యాక్సిమంలో ఒక మినిమం ఒక 5 to 10 minutes మనం కనుక అక్కడ స్టోర్ చేయగలిగితే బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. అదేంటి సార్ నోట్లో పోసుకోగానే కరిగిపోతుంది, లోపలికి వెళ్తుందంటే అయినా కానీ పనిచేస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే బెస్ట్ రిజల్ట్ రావాలి అంటే మీ యొక్క నాలుక కింద ఒక 5 to 10 minutes మీరు స్టోర్ చేయగలిగితే చాలా త్వరగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఎందుకు నాలుక కింద పెట్టాలంటే మన యొక్క నాలుక కింద కొన్ని రకాలైనటువంటి శోషణ కణాలు ఉంటాయి కాబట్టి అవి శోషించుకొని డైరెక్ట్గా మన యొక్క లాలాజలం ద్వారా డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్తాయండి. అందుకే అత్యంత త్వరగా బ్లడ్లోకి వెళ్ళినటువంటి ఏదైతే మన యొక్క ప్రొడక్ట్ ఉందో ఆటోమేటిక్గా ఏమవుద్దండి, మన యొక్క హార్ట్ దగ్గరికి వెళ్ళి అన్ని అవయాలు కూడా సప్లై చేయబడుతుంది. అలా సప్లై చేయటం ద్వారా ఎక్కడైతే కణాలు డ్యామేజ్ అవుతున్నాయో అక్కడికి వెళ్ళి పనిచేస్తుందండి. ఎక్కడికి వెళ్ళి కణాలు ఎక్కడైతే డ్యామేజ్ అవుతున్నాయో అక్కడికి వెళ్ళి అది రిపేర్ చేయడం జరుగుతుంది. అందుకనే అత్యంత ఫాస్ట్గా చేయాలి, వర్క్ చేయాలంటే మనం ఏం చేయాలి, నాలుక కింద మాత్రమే పోసుకోవాలి. సో అదేవిధంగా ఇంకా ఎవరికైనా కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది అనుకుంటే ఉదయంతో పాటుగా సాయంత్రం కూడా బిఫోర్ మీల్స్ అండి. బిఫోర్ మీల్స్ మీరు భోజనం చేయడానికి ముందుగా ఒక 1 hour 2 hour ముందుగా కూడా ఇది తీసుకోవచ్చు. అలా కూడా మనం రికమెండ్ చేయొచ్చండి. ఈ విధంగా మనం దీన్ని ఉపయోగించుకోవాలి బెస్ట్ రిజల్ట్ రావాలి అంటే. ఎస్ అండి, అసలు క్యూర్ సెల్ ఎందుకు చూడండి, ఇక్కడ మనకి చాలా రకాలైనటువంటి డిసీజెస్ అండి, డిసీజెస్ మనకి ఇక్కడ ఇచ్చారు. వాస్తవంగా డిసీజెస్ అనేది ఇవే కాదండి, ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వీటిలలో ఇక్కడ అన్ని 200 రకాలు పట్టవు కాబట్టి కొన్ని మనకి ఇచ్చారండి. వాటిలలో ముఖ్యంగా చూసుకుంటే మనం ప్రతిరోజు వింటూ ఉంటాం అండి, ప్రతిరోజు వింటూ ఉంటాం. ఎందుకంటే ఈరోజు చూడండి, మనకి డబ్బు లేని ఇల్లు లేదేమో కానీ జబ్బు లేని ఇల్లు మాత్రం లేదండి. ఎవరింట్లోనైనా వెతకండి, ఎవరింట్లోనైనా వెతకండి, మీకు కరెక్ట్గా ఒక గుప్పెడు కనుక పట్టుకుంటే గుప్పెడు మెడిసిన్ దొరుకుతాయండి వాళ్ళ ఇంట్లో వెతికితే.
ఈరోజు మెడిసిన్ వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరూ లేరండి. ఏ ఇల్లు అయినా ఎతకండి, డబ్బులు దొరికితే దొరకవు చెప్పలేం, కానీ గుప్పెడు మెడిసిన్ మాత్రం దొరికిద్దండి. సో అందుకనే ప్రతి ఇంట్లో ఈరోజు రోగాలు ఉన్నాయి కాబట్టి, ప్రతి ఇంట్లో రోగాలు ఉన్నాయి కాబట్టి మన ప్రొడక్ట్ అనేది అందరికీ కూడా చాలా చాలా అవసరమైనటువంటి ప్రొడక్ట్ అండి. ఇక ఇక్కడ మనం కొన్నిటి చూసుకున్నట్టయితే డయాబెటీస్ అండి, మధుమేహం. ఈ పేరు ఒకప్పుడు ఎవరైనా టీ తాగడానికి వెళ్తే షుగర్లెస్ టీ అనగానే వాడికి వెళ్ళి అందరు చూసేవారండి, చుట్టుపక్కల వాళ్ళందరూ. ఈరోజు నాకు షుగరేసి అని ఎవరన్నా అంటే వాళ్ళకెళ్ళి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే డయాబెటీస్ ప్రపంచం అయిపోయిందండి. ముఖ్యంగా భారతదేశంలో డయాబెటీస్ రోగులు చాలా ఎక్కువ మంది అవుతున్నారు. కారణాలు మనందరికీ తెలిసినాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా టెన్షన్లు, మనం తీసుకునేటువంటి ఫుడ్, ఇవన్నీ కారణాలు కావచ్చు. సో అదేవిధంగా ఈరోజు చూస్తున్నట్టయితే చాలామంది యూత్లలో మొటిమలు అండి. ఒక 16, 18 అలా రాగానే బాలికల్లో కానీ బాలులలో కానీ మొటిమలతోటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలానే చెడు కొలెస్ట్రాల్ అండి. మనం తీసుకున్నటువంటి ఫుడ్ ఎలా ఉంటుందండి? ఒకసారి ఆయిల్ చూస్తున్నట్లయితే 1కి 4 సార్లు ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు బయట ఫుడ్. ఈరోజు బయటకు వెళ్ళామంటే చాలా మంది ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి బోండాలు అంటారు, బజ్జీలు అంటారు, లేకపోతే పూరీలు అంటారు. అవన్నీ ఎలాగండి? ఒకే ఆయిల్ని ఎన్నిసార్లు వాళ్ళు మళ్ళీ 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 వేడి చేయడం ద్వారా అది మొత్తం కూడా మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే బాడీలో కొలెస్ట్రాల్ పర్సంటేజ్ అనేది ఎక్కువైపోతుంది. ఇది కామన్. అలానే దాని ద్వారా ఏమొస్తుంది? కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా స్ట్రోక్, తర్వాత లేడీస్లో వచ్చేటువంటి బహిష్టు నొప్పులు, అల్సర్స్, లివర్ సమస్యలు, లైంగిక పరమైనటువంటి బలహీనతలు, కిడ్నీ సమస్యలు, వెన్నుపూస నొప్పులు, అలానే క్యాన్సర్, అలానే ఆస్తమా, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అలానే దంత సమస్యలు, పార్కిన్సన్ వ్యాధి, చర్మ సమస్యలు, ఇలా చెప్పుకుంటా పోతే కీళ్ళ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, సో మలబద్ధకం, తామర, ఆర్థరైటిస్. చూడండి, ఇలా చెప్పుకుంటూ పోతే మన రోగాలు లిస్ట్ చెప్పుకుంటా పోతే ఒక గంట కాదండి, మనకి 4 గంటలు కూడా చాలా అండి. సో ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులతోటి, డిసీజెస్ తోటి మనం ఈరోజు బాధపడుతున్నాం. వీటన్నిటికీ కూడా క్యూర్ సెల్ అనేది ఒక చక్కటి పరిష్కారం అండి, ఒక చక్కటి పరిష్కారం క్యూర్ సెల్ అనేది. సో కాబట్టి ఎవరికైనా సరే మనం హ్యాపీగా మనం రికమెండ్ చేయొచ్చు మన యొక్క క్యూర్ సెల్ ప్రొడక్ట్ని. ఎస్ అండి, క్యూర్ సెల్ ఓన్లీ హెల్త్నే కాదండి, ఇందాక మనం అనుకున్నట్టుగా వెల్త్ అంటే సంపదను కూడా సృష్టించడానికి మనకు ఒక సూపర్ హైబ్రిడ్ ఇన్కమ్ ప్లాన్ అండి. ఇది సూపర్ హైబ్రిడ్ ఇన్కమ్ ప్లాన్ మనకు తీసుకొచ్చింది. చాలా మంది అంటూ ఉంటారు, సార్ లెఫ్ట్ రైట్ ఈ యొక్క పిరమిడ్ స్కీములు ఇవన్నీ గవర్నమెంట్ బ్యాన్ కదా ఇండియాలో అంటే, ఇది పిరమిడ్ స్కీమ్ కాదండి, పిరమిడ్ స్కామ్ కాదండి, ఇదేంటి సూపర్ హైబ్రిడ్ ఇన్కమ్ ప్లాన్ అండి ఇది. సో కాబట్టి ఇది గవర్నమెంట్ ఎలిజిబుల్ అండి. ఇక తర్వాత చూసుకుంటే ఎలా దీంట్లో జాయిన్ అవ్వాలి, అసలు ఈ ప్రైస్ ఎంత వాల్యూ ఉంటుంది, ఏమన్నా ఆఫర్లు ఉన్నాయంటే, ఎస్ అండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క బిజినెస్లో జాయిన్ అవ్వాలి, ఈ యొక్క న్యూయంగ్ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే $62 తోటి జాయిన్ అవ్వాలండి. ఎప్పుడైతే మీరు $62 తోటి జాయిన్ అయ్యారో, ఇందాక చూపించినటువంటి ఒక ప్యాకెట్, ఇందాక చెప్పాం కదండి, 20 సాసెట్లు ఉన్నటువంటి ఒక ప్యాకెట్ మీకు లభించడం జరుగుతుందండి. దాన్ని కంపెనీ క్యాలిక్యులేషన్ కోసం ఏం చేస్తారంటే 50 బీవీ అండి, బిజినెస్ వాల్యూ 50 బీవీగా కౌంట్ చేస్తారు. అదేవిధంగా మరి స్పెషల్ ఆఫర్ ఏమైనా ఉందా అంటే ఉందండి. స్పెషల్ ఆఫర్ ఏంటంటే మీరు తీసుకున్నటువంటి $62 కాను 1+1 ఆఫర్ ఇప్పుడు నడుస్తుందండి. అంటే మీరు ఒక ప్యాకెట్ కొనుక్కుంటే ఇంకొక ప్యాకెట్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఎంతండి వర్త్ ఆఫ్? మీరు తీసుకుంది $62. అదేవిధంగా డబల్ 124 వాల్యూస్ ఉన్నటువంటి $124 వర్త్ ఉన్నటువంటి ప్రొడక్ట్ మీకు ఇవ్వటం జరుగుతుంది. అంటే 1+1 ఆఫర్ అండి. సో ఈ ఆఫర్ని ప్రజెంట్ నడుస్తుందండి. ఎన్నాళ్ళు ఉంటుంది, ఎప్పటిదాకా ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేం కాబట్టి ఉన్నప్పుడే, ఆఫర్ ఉన్నప్పుడే మనం వినియోగించుకుందాం. సో మనందరం కూడా గ్రో అవటానికి కంపెనీ మనకి ఇచ్చినటువంటి ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే కంపెనీ ఇంకా మన యొక్క ఇండియాలో లాంచ్ అవ్వలేదు. ఇంకా.